ఆ రోడ్డు బస్సులు తిరిగితే బస్సులు టైర్లు ఊడిపోతాయి.
ఒక చోటు గ్రావెల్ కూడా పోయలేదండి.
చాలా మంది యాక్సిడెంట్లు అయిపోయి హాస్పిటల్ పాలు అయిపోయారు.
రాష్ట్రం మొత్తం చూసుకుంటే ఎక్కడైనా అది రాజశేఖర రెడ్డి గారు సీఎం ఉన్నా, లేకపోతే అంతకుముందు విజయభాస్కర్ రెడ్డి గారు, chandrababu నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోసయ్య గారు ఎవరు సీఎం ఉన్నా రోడ్లు గుంతలు ఉన్నాయని చెప్పి పత్రికల్లోనో టీవీల్లోనో మీ వార్తా విశ్లేషణలు కనుక జరిగితే వెంటనే వాటిని మరమ్మతులు చేసి ఆ గుంతలు పూడవటం అట్లాంటివి జరిగేవి. గత 5 ఏళ్ల ప్రభుత్వ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎంత దారుణమైన పరిస్థితి అంటే తన ఇంటి దగ్గర రోడ్డు వరకే వేసుకున్నాడు ఆయన. తాడేపల్లిలో తన ఇంటి రోడ్డు వరకే 12 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అంగరంగ వైభోగంగా వేసుకోవటం జరిగింది. ఇంకా మిగతా రాష్ట్రంలో గుంతలు పడి రోడ్లు, వాహన ప్రమాదాలు జరుగుతూ మనుషులు చనిపోతున్నా, కాళ్ళు చేతులు ఇరిగి హాస్పిటల్లో చేరుతున్నా, మరి గర్భస్రావాలు అయినా, లేదు గర్భిణులు మరి ఈ గుంతల్లో పడి బస్సుల్లోనో వాహనాల్లోనో అక్కడే డెలివరీలు అవుతున్నా అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకున్న పాపాన పోలేదు. చివరికి రాజకీయ పార్టీలు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం కానీ జనసేన కానీ ఎక్కడికక్కడ రోడ్లని మరమ్మతులు ప్రారంభిస్తున్నాం, మేము రేపు ఈ రోడ్లు మరమ్మతులు చేయబోతున్నాం అంటే ఒకరోజు ముందర ప్రకటన చూసుకొని పొద్దున్నే వచ్చి ఏదో షో చేసి మరమ్మతులు చేసి వెళ్ళిపోయేవాళ్ళు. ఇట్లాంటి ఘటనలు తప్పితే ఈ రాష్ట్రంలో 5 ఏళ్లలో
అసలు సొంత డబ్బులతో ఇళ్ల ముందు కానీ సొంత ఊర్లో రోడ్లు రిపేర్ చేసుకున్న సందర్భాల్లో రాజకీయ నాయకులు కావచ్చు, అలాగే స్థానికులు కావచ్చు, ప్రభుత్వ రోడ్లు మీరెవరు చేస్తారు మరమ్మతులను అరెస్ట్ చేయించిన సంఘటనలు కూడా ఉన్నాయి. వాటిని ఏమంటారు?
ఇప్పుడు గత 5 ఏళ్లలో ఒక గ్రామంలో గుంతలు పడి వాహన ప్రమాదాలు జరుగుతూ కనీసం సైకిళ్ళు కూడా నడవలేని స్థితిలో రోడ్లు ఉన్నప్పుడు ఆ సందులో ఉన్న స్థానికులందరూ ఆ గ్రామంలో కలిసి రోడ్లు మరమ్మతులు చేసుకున్నా, లేకపోతే పట్టణాల్లో వార్డుల్లో కానీ డివిజన్లో కానీ మరమ్మతులు చేసుకుంటే మీరెవరు ఈ మరమ్మతులు చేయటానికి అని చెప్పి మరి గత ప్రభుత్వంలో పోలీస్ కేసులు పెట్టిన సంఘటనలు కూడా ఈ రాష్ట్రంలో చాలా ఉన్నాయి. ఎంత దౌర్భాగ్యమైన స్థితి ఈ రాష్ట్రంలో పోయిన 5 ఏళ్లు నెలకొంది. ఎంత దారుణం అంటే కేంద్ర ప్రభుత్వం రోడ్లకి అభివృద్ధి కోసం కూడా నిధులు ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఆ నిధుల్ని పక్కదోవ పట్టించారు.
రోడ్లు గుంతలు పూడ్చినట్లుగా, లేకపోతే కొత్త రోడ్లు వేసినట్లుగా, మరమ్మతులు చేసినట్లుగా బిల్లులు పెట్టుకొని బిల్లులు కాజేశారు. ఎంత దారుణమైన అంశం ఇది.
మేడం, లాస్ట్ 5 years రోడ్ల పరిస్థితి ఎలా ఉంది? ఎంత ఇబ్బందులు పడ్డారు ప్రజలు? మీరు చూసినటువంటి పరిస్థితుల్ని ఎలా షేర్ చేసుకుంటారు? అలాగే chandrababu ప్రస్తుతం రోడ్లు మరమ్మతులు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు, ఏమనిపిస్తుంది?
గుంటలు గుంటలుగా ఉన్న రహదారులు, అస్సలు అభివృద్ధికి నోచుకోని రోడ్లు, కనీస సౌకర్యాలైన రహదారులు కూడా సరిగ్గా లేకపోతే ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో ఇన్ని సంవత్సరాలు, గత 5 సంవత్సరాలు గడిచిన ప్రభుత్వంలో మనం చూసాం. ఇప్పుడు chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన వెంటనే ఆయన తీసుకున్న నిర్ణయం రహదారుల మీదే ఫోకస్ చేయాలి, మనం సురక్షిత రహదారులు అభివృద్ధికి బాటలు అని నమ్మి chandrababu నాయుడు గారు ముందు రహదారుల్ని మనం మంచిగా చేస్తే అభివృద్ధికి సంక్షేమానికి రెండిటికి రహదారి పడ్డట్టే అని నమ్మి ఆయన తీసుకున్న ఈ నిర్ణయం నిజంగా హర్షణీయం అండి. చాలా చక్కటి రహదారులు ఉంటే రహదారులకి సురక్షితంగా ప్రయాణం చేయగలిగితే దాని ద్వారా ప్రజల వ్యాపారాలు కూడా చాలా బాగుంటాయి. మినిమం గూడ్స్ సపోర్ట్, ట్రాన్స్పోర్టేషను అన్నీ చాలా బాగుంటాయి కాబట్టి ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది. రోడ్లు బాగుంటే పిల్లలు చక్కగా స్కూళ్ళకి వెళ్తారు, కాలేజీలకి వెళ్తారు, విద్యారంగం కూడా అభివృద్ధి చెందుతుంది.
ప్రమాదాలు,
ప్రమాదాలు బాగా నివారించవచ్చు. మంచి రోడ్లు ఉంటే రోడ్డు ప్రమాదాలు నివారించవచ్చు. తద్వారా చాలా కుటుంబాలు ముందు సంతోషపడతాయి. చాలా మన రోడ్డు ప్రమాదాల్లో మనం ఈ గుంటలు గుంటలుగా ఉన్న రోడ్లు కరెక్ట్గా లేకపోవటం మూలాన చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి.
వాహనాలు
వాహనాలు కూడా పొల్యూషన్ అండి, ఊరికూరికే బ్రేకులు వేసి గుంటలు గుంటల్లో తీసుకెళ్లాలంటే చాలా మరి పొల్యూషన్ ఫ్రీగా ఉండి కొంచెం పర్యావరణం కూడా మనం మంచి రోడ్ల ద్వారా చాలా అభివృద్ధి చెందుతాము. దాని ద్వారా పర్ క్యాపిటా ఇన్కమ్ బాగా పెరుగుతుంది.
మేడం, ఏజెన్సీ ప్రాంతాల్లో రోడ్లు లేక ప్రసవించే వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు, గర్భిణీలు.
సో
అలాగే మనం చూసిన పరిస్థితులే, అర్జెంట్ సమయంలో, ఎమర్జెన్సీ సమయంలో రోడ్లు లేక డోలీల్లో వచ్చిన సంఘటనలు మీరు గుర్తు చేసుకుంటే ఏమనిపిస్తుంది?
అదే కదా మరి ఆ చీకటి రోజులు పోతున్నాయి అనిపిస్తుందండి. chandrababu నాయుడు గారు తీసుకున్న మొదటి నిర్ణయమే రహదారులు అభివృద్ధి చేద్దామనే నిర్ణయం ప్రజలు నిజంగా హర్షించదగిన విషయం ఇది. అంతకు ముందులో కూడా వాజ్పేయి గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా chandrababu నాయుడు సీఎంగా ఉన్నప్పుడు చతుర్భుజి అని 4 లైన్స్ నేషనల్ హైవేస్ వేశారు. అప్పుడు అది మన ఇండియాలోనే చాలా గొప్ప పేరు ప్రఖ్యాతులు వచ్చింది. అలాగే ఇప్పుడు అమరావతి నుంచి అనంతపురం దాకా chandrababu నాయుడు గారు 4 వేస్ చాలా పెద్ద రోడ్డు ప్లాన్ చేస్తున్నారు. అది కనుక జరిగితే ఆంధ్రప్రదేశ్ సూపర్గా ఉంటాయండి హైవేస్.
ఎలా ఉందండి అసలు రోడ్డు ఎలా ఉందంటారు?
బాగోలేదండి అసలు, వెళ్ళలేకపోతున్నాం, రాలేకపోతున్నాం.
ఏ ఊరండి మీది? ఏ ఊరు నుంచి ఏ ఊరికి?
మాది రాచర్ల
ఈ రోడ్డు ఎన్నాళ్ళ నుంచి ఇలా ఉందండి?
ఉందండి, 4-5 సంవత్సరాల నుంచి ఉంది.
ఇది ఉప ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం కదా, ఆ టైంలో ఏమీ అవ్వలేదండి?
అప్పుడేం అవ్వలేదండి. అప్పుడేం అవ్వలేదు.
మొత్తం రోడ్డు అంతా ఎన్ని కిలోమీటర్లు ఉంటుందండి రోడ్డు?
నేను 2 కిలోమీటర్లు.
ప్రస్తుతం అలాగే ఉంది.
అలాగే ఉంది. ఇంకా గోతులు ఉంటాయి, ఎర్రగా ఇంకా గోతులు ఉంటాయండి.
ఏం చేస్తే బాగుంటుంది?
బాగా బాగుండండి.
ఇంకా గోతులు ఉంటాయండి.
రోడ్డు ఎలా ఉందండి?
రోడ్డు బాగాలేదు సార్. గోతులు గుట్లు, ఈ లారీలు అటు ఇటు వెళ్తాం, సైకిల్ వెళ్తే కూడా ఇబ్బంది. మరి ఇంకంతకన్నా ఏం చెప్పమండి.
ఎంత దూరం ఉంటుందండి ఇక్కడ నుంచి రోడ్డు?
ఏదండి ఇది?
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
5 కిలోమీటర్లు.
ఇలాగే ఉంది. ఎన్ని సంవత్సరాల నుంచి ఉందండి ఇలాగా?
ఓ చాలా మట్టుగా
ఇది ఉప ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం కదండి, ఏం జరగలేదంటారు పనులు?
ఎవరు ఏం చేశారంటే ఏం చెప్తామండి, ఎవరిష్టం వాడిది. మరి మనం చేయలేదండి, మనం ఏం చెప్తాం.
ఎలా ప్రయాణం చేయగలుగుతారు ఈ రోడ్ల మీద?
అలాగే వెళ్తామండి మరి, పడతలైతే పోతాం, ఇంకా మానలేం కదండి. మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, మరి తప్పదు కదా, పట్టుకెళ్ళాలి. మా పని మేము చేయాలి.
ఈ రోడ్డు ఎలా ఉందండి అసలు?
ఖరాబ్ ఉందని ఇక్కడ వేగం జరుగుతుంది. మొత్తం లారీలకు ఏదైనా ఒకటి ఆగిందంటే మొత్తం ఆగిపోతుంది.
మీరు చూసారు కదండి రోడ్డు ఎన్ని కిలోమీటర్లు ఇలా ఉండి ఉంటుంది?
ఇదే ఇక్కడ నుంచి రాచర్ల ఊరు దాకా
ఎలా ఉంటుందండి ప్రయాణం చేయడం అంటే ఎలాగే?
కష్టమే, వెళ్ళటానికి కష్టమే.
అది గతంలో కూడా గత ప్రభుత్వం 5 సంవత్సరాలు పరిపాలించింది. ఇలాంటి రోడ్ల గురించి అసలు మీరు చూసే ఉంటారు, రోడ్డు మీద ప్రయాణం రోడ్లు ఎలా ఉన్నాయండి అసలు టోటల్గా మీకున్న అభిప్రాయం
ఖరాబ్గానే ఉన్నాయండి ఇట్లా.
ఎలా ఉన్నాయి రోడ్లు? రోడ్డు ఎలా ఉంది?
మొత్తం గోతులన్న ఇబ్బంది అయిపోతుంది. ట్రాక్టర్లు గట్టా పొలాలు మందు బట్టలు గట్టా అట్టుకెళ్తాయి, చాలా ఇబ్బందిగా ఉంది.
ఎక్కడి నుంచి ఎక్కడికి ఉంటుంది రోడ్డు?
ఈ రోడ్డు ఇలాగా రాయచర్ల వెళ్తుంది ఇటు నుంచి, మన సెంటర్గా నుంచి ఇటు రాయచర్ల 4 కిలోమీటర్లు వస్తుంది.
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది రోడ్డు? ఎన్నాళ్ళ నుంచి పాడైపోయింది ఇలాగా?
అదే 4 ఇయర్స్ దాకా అట్లా ఉంది. అట్లే ఉందన్న. వర్షాలు వస్తేనే ఇబ్బంది, దుమ్ము గట్ట
అసలు వెళ్ళడం సాధ్యపడద్దా?
కష్టం అన్న, ఇబ్బందే కన్నా మరి ఈ గోతులు మీరే చూస్తున్నారుగా.
గర్భిణీ స్త్రీలు అలా వెళ్ళడం. ఈ రోడ్డు ఎలా ఉందండి అసలు రోడ్డు పరిస్థితి అంటే?
రోడ్డు 5-6 సంవత్సరాలు అసలు దరిద్రంగా ఉందండి. అసలు వెళ్తా కొత్త కానీ ఎలా వెళ్తున్నారు ఎలా వస్తున్నారు తెలుస్తలేదండి. లారీలు దిగబడిపోతున్నాయండి గోతులు పెట్టేసి. ఈ గొడవలు కట్టేసాక ఆ రోడ్డు పోతలేదు, ఏమీ లేదు, చాలా దారుణంగా ఉందండి. ఈ రోడ్డు మరి ఎప్పుడు పోతారో ఎప్పుడు చేస్తారో మా మహానుభావుడు మేము మెచ్చుకుంటే రోడ్డు చేస్తే.
జగన్ గారి ప్రభుత్వంలో అంతా అయిపోయింది అన్నారు కదండి.
జగన్ ప్రభుత్వం అయిపోయింది అన్నారు, ఏమీ లేదండి. కనీసం ఓ తొట్టు గ్రావెల్ కూడా పోయలేదండి. ఈ TDP గవర్నమెంట్లో ఏమైనా పోతారని అనుకుంటున్నాం. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో పోయాలండి రూల్గా. ఆ జగన్ వల్ల ఏం అవ్వలేదండి. ఆయన ఉన్న కాడ మందు అమ్ముకుని తిన్నాడని దాచుకున్నాడు, దోషులు వేసాడు. ఇవాళ సీట్లు 11 సీట్లతో వచ్చాడు, నాశనం అయిపోయాడు. అదండి.
ప్రస్తుతం ఎన్ని కిలోమీటర్ల జర్నీ ఉంటుందండి అది?
2 కిలోమీటర్న్నర ఉంటుందండి. కిలోమీటర్న్నర జర్నీ కూడా ఎలా వెళ్తామో, వెళ్ళాడు దెబ్బలు తగలకుండా వెళ్తున్నాడో వస్తున్నాడో కూడా తెలుస్తలేదండి. అది పరిస్థితి.
గర్భిణీ స్త్రీలు వెళ్తే పరిస్థితి ఏంటంటారా?
గర్భిణీ వెళ్తే ఇక్కడ మయంగా పురుడు వచ్చేలా ఉందండి. హాస్పిటల్ ఆపరేషన్ కూడా చేయగలకుండా ఇక్కడ వచ్చేలా ఉందండి కుదుపులకి. అదండి పరిస్థితి.
ఆ రోడ్డు ఎలా ఉంది అసలు?
బాగాలేదండి మాకు. ఆ రోడ్డు మొత్తం అసలు పాడైపోయింది నాకు. అప్పుడు సైకిల్ ఎత్తక లేదండి అది.
జగన్ గారి గవర్నమెంట్లో అన్నీ చేసామని చెప్పారు కదా మరి.
ఏమీ లేదు.
ఏం చేయలేదు మాకు. అదే.
ఎలా ఉంటుంది ఆ రోడ్డు? అలా వెళ్ళగలుగుతారా రోడ్డు మీద?
అప్పుడు మేము పడిపోతాం, మాకు భయం వేస్తుంది.
అసలు బాగాలేదండి రోడ్డు ఇది.
ఎక్కడి నుంచి ఎక్కడికండి రోడ్డు?
ఇక్కడ రాచర్ల నుంచి కూడా తాడేపల్లి దాకా అలాగ ఉందండి మొత్తం ఉన్న పరిస్థితి అలాగ ఉందండి.
మొత్తం బూడింది అక్కడ.
అలాగే ఇప్పుడు మరి ప్రభుత్వం మారిన తర్వాత కూడా వేస్తారని మాకు నమ్మకం ఉందండి. అది
గడిచిన ప్రభుత్వంలో అసలు ఏం చేయలేదంటారు?
చేయలేదండి అసలు. గడిచిన చాలా వరస్ట్గా తయారైందండి, అసలు బాగాలేదండి అది. దానివల్ల చెప్పుకోవాలంటే కొచ్చెత్తన గారు కూడా అసలు ఏమీ చేయలేదండి. ఒక రోడ్డు కానీ తాడేపల్లి రోడ్డు చాలా మంది యాక్సిడెంట్లు అయిపోయి హాస్పిటల్ వాళ్ళు అయిపోయారండి, అయినా పట్టించుకోలేదండి. ఇప్పుడు ప్రభుత్వం మారద్దని మేము ఆశిస్తున్నామండి.
ఆ రోడ్డు గర్భిణీ స్థితికి వెళ్తా కానీ మామూలు ప్రయాణంగా ఎలా ఉంటుంది అంటారు?
గర్భిణీ అయితే మొత్తం ఆటోలో డెలివరీ అయిపోతుంది నాకు. ఇక్కడ బస్సులో వెళ్ళినా అంబులెన్స్ తగ్గ డెలివరీ అయిపోతుంది, హాస్పిటల్కి వెళ్ళక్కల
బస్సులు కూడా క్యాన్సిల్ చేస్తారు ఈ రోడ్లో.
చేస్తారండి. అందుకని బాగాలేదండి. ఇప్పుడు బస్సులు కూడా ఆటోమేటిక్గా చక్కలు పడిపోతున్నాయి అయ్యా గోతుల్లో పడి. ఇప్పుడు మేము డ్యూటీకి వెళ్తున్నాం ఈ రోజున, వెళ్తుంటే టైంకి వెళ్తామో తెలుస్తుంది మాకు. ఇప్పుడు 12 గంటల డ్యూటీ ఎక్కువ వెళ్తుంది, ఇలాగ వెళ్తే దారుణంగా ఉంది, ఇలాగ వెళ్తున్నాం, ఇలాగ వెళ్ళినా దారుణంగానే ఉన్నాయి రోడ్లు. ఇప్పుడు మేము సమయాన్ని కూడా అందుకోలేకపోతున్నాం రోడ్ల గురించి డ్యూటీ కానీ.
అసలు ఇప్పుడు మీరు ఆ రోడ్డు మీద ప్రయాణం చేయరు కదండి, అసలు రోడ్డు ఎలా ఉందండి?
రోడ్డు బాగా శుభ్రం పాడైపోయింది, శుభ్రం పోయిందండి. గోతు గోతులు కింద గోతు గోతుల కింద పడిపోయింది.
ప్రయాణం ఎలా సాగుతుందండి అసలు? జరుగుతుందండి?
ప్రయాణం చాలా జాగ్రత్తగా రావాల్సి వస్తుంది ప్రయాణం మీద.
రోజు ఆ రోడ్లోనే వెళ్తారండి?
రోజే మాది రాయపూడండి. ఎప్పుడైనా వెళ్తే ఇదే రోడ్డు
ప్రస్తుతం ఎలా ఉందంటారు? ఎలా
అండి, గోతులేనండి. రోడ్డు ఏం బాగా ఒక 5-6 ఏళ్ళ మట్టి ఉంటుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉందండి రోడ్డు అలాగా? గత ప్రభుత్వంలో మొత్తం అన్ని చేసేసారని చెప్పారు కదండి మరి.
లేదు లేదు, చేయలేదండి. ఈ రోడ్లు గట్రా ఏం పోయలేదు, ఎందుకు లేదు, అవి పోయలేదండి.
కనపడదు కదండి.
రోడ్ల పరిస్థితి ఏంటండి?
ఇది ధైర్యంగా అధ్వానంగా చూడండి ఎలా ఉన్నాయి అలా రోడ్లు. వెళ్తాంగా ఇబ్బంది, వస్తాంగా ఇబ్బంది, బళ్ళకి ఇబ్బంది, ఇప్పుడు ఎక్కువ ఇబ్బంది వస్తా ఉంటాయి చేతులు మాకు. ఏం చెప్పాలండి.
ఈ రోడ్లో ఇంక బస్సులు కూడా ఆపేశారంట కదండి.
అది రోడ్డు బస్సు ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు కదండి, ఇప్పుడు నుంచి వస్తుంది బస్సు. దగ్గరగా బస్సు వచ్చి 20-30 సంవత్సరాలు అవుతుందండి ఈ ఊరు బస్సు వేసి.
ఆ రోడ్డు అంటే బస్సులు కూడా తిరగని పరిస్థితి ఉంది అక్కడ.
ఆ రోడ్డు బస్సులు తిరిగితే బస్సులు టైర్లు ఊడిపోతాయండి.